నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయే వార్త చాలా షాకింగ్గా ఉంది. దేశంలోనే పేరుగాంచిన మాజీ సీబీఐ జాయింట్ డైరెక్టర్, మాజీ ఐపీఎస్ అధికారి JD లక్ష్మీనారాయణ గారి భార్య ఒక భారీ సైబర్ మోసానికి గురయ్యారు. ఈ ఘటన మనందరికీ ఒక పెద్ద హెచ్చరిక అని చెప్పాలి. ఇటీవలి కాలంలో లక్ష్మీనారాయణ గారి భార్యను వాట్సాప్ ద్వారా సంప్రదించిన సైబర్ నేరగాళ్లు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే చాలా తక్కువ సమయంలో అధిక లాభాలు వస్తాయని నమ్మించారు. మొదట చిన్న మొత్తాలతో పెట్టుబడి పెట్టించగా ఫేక్ యాప్లో లాభాలు చూపించడంతో వారికది నిజమే అనిపించింది. రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయల మోసం ఎలా జరిగింది? క్రమంగా నమ్మకం పెంచిన నిందితులు మరిన్ని డబ్బులు పెట్టాలని ఒత్తిడి చేశారు. దీంతో డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి రెండు వేల ఇరవై ఆరు మధ్యలో సుమారు రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలు వివిధ బ్యాంక్ ఖాతాలకు ట్రాన్స్ఫర్ అయ్యాయి. అంతేకాదు, డబ్బు సమీకరించడానికి బంగారం కూడా తాకట్టు పెట్టినట్లు సమాచారం. అలర్ట్! మోసం ఎలా బయటపడింది? తన పెట్టుబడిని తిరిగి తీసుకోవాలని ప్రయత్నించినప్పుడు అక్కడే అసలు నిజం బయటపడింది. యాప్ పనిచేయకపోవడం, కాల్స్, మెసేజులు స్పందించకపోవడం, అకౌంట్స్ బ్లాక్ అవ్వడం. అప్పుడే ఇది పూర్తిగా సైబర్ మోసమని అర్థమైంది. పోలీసుల చర్య. ఈ ఘటనపై సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. డబ్బు mule accounts, fake trading platforms ద్వారా విదేశాలకు వెళ్లే అవకాశముందని అధికారులు భావిస్తున్నారు. దర్యాప్తు కొనసాగుతోంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక మాజీ ఐపీఎస్ అధికారుల కుటుంబమే ఇంత పెద్ద మోసానికి గురైతే సామాన్య ప్రజలు ఎంత జాగ్రత్తగా ఉండాలో అర్థం చేసుకోవాలి. వాట్సాప్ ఇన్వెస్ట్మెంట్ గ్రూప్స్, గ్యారంటీ లాభాలు, ఫేక్ యాప్స్ ఇవన్నీ చాలా ప్రమాదకరం. ఎవరు చెప్పినా ఆన్లైన్ పెట్టుబడులు పెట్టే ముందు సెబీ రిజిస్ట్రేషన్ చెక్ చేయండి. అనుమానాస్పద లింక్స్ ఓపెన్ చేయవద్దు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి న్యూస్ అండ్ అవగాహన వీడియోల కోసం మాతోనే ఉండండి. ధన్యవాదాలు.